సంస్కృతి జయ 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 హే భారతి, జగమంత కోరు నీ సంస్కృతి. ప్రతి మొక్క ఒక వృక్షమవ్వగా, ప్రతి మొక్క ఒక వృక్షమవ్వగా, చుక్క చుక్క ఒక నదిగా మారగా, చుక్క చుక్క ఒక నదిగా మారగా.
పైకెక్కి ఈ మూల నుంచి మొత్తం అటు తీసేయి, అన్ని కలిపి.
అన్నయ్య, అన్నీ మేము రెడీ చేసాం, మీరు రావటమే. మా జ- మాకు ఆ, మేము దాన్ని
రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా మన ఖాజిపాలెం గ్రామంలో మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ శతాబ్ది విజయదశమి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ గోకరా సుబ్రహ్మణ్యం.
ఉంటుంది, రచన ఉంటుంది, పని ఉంటుంది. ప్రారంభంలో సంఘం చెప్పారు, మొదటి నిషేధం వచ్చింది గాంధీజీ హత్య మీద ఆ నెపం మీద. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ ఎన్నికల విషయంలో కూడా కొంతమంది ప్రచారకులు గురూజీ యొక్క ప్రయాణం సాగుతున్నప్పుడు సంఘమే కాకుండా వివిధ క్షేత్రాల్లో కూడా మన యొక్క పని వికాసం ఉండాలి. సంఘము కేవలము శాఖ ద్వారా జరుగుతుంది, కానీ వ్యక్తులు నిర్మాణం అవుతారు. వ్యక్తులు ఏం చేయాలి? సమాజాన్ని మార్చేదానికి ప్రయత్నం చేయాలి అని వివిధ క్షేత్రాలు అప్పుడు ప్రారంభమైన విద్యార్థి పరిషత్తు, రకరకాల సంస్థలు. ఏ హిందువు కూడా హిందూ సమాజంలో ఏ హిందువు కూడా తక్కువ కాదు, అందరూ సమానులేని పెజావర్ స్వామీజీ పిలుపునిచ్చిన మీదట ముంబైలో సాందీపని ఆశ్రమంలో విశ్వ హిందూ పరిషత్తు ప్రారంభమైంది. అట్లా ఈరోజు ఒక నలభై సంస్థలు.
మాతా की జై, గో మాతా की జై, తులసి మాతా की జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.